శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8639883141.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసే ఏ పరిహారమైనా, ఏ పూజ అయినా కూడా చాలా అద్భుతంగా అత్యంత మంచి ఫలితాన్ని మనకు అందిస్తుంది. అలాగే ఈ రోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైన విషయం అన్నమాట. మనం వారాహి అమ్మవారిని ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటాము. ఎవరైనా చెప్పినా సరే, లేదంటే మనం విన్నా సరే వారాహి అమ్మవారి గురించి మనం తెలుసుకొని అమ్మవారికి ప్రసాదాలు, నైవేద్యాలు చేస్తూ ఉన్నాము. కానీ మనకి తెలియకుండా చేసే మూడు తప్పులనేవి మనం ఎప్పుడు కూడా చేయకూడదు. చేసి ఉన్నా కానీ అదేంటో తెలుసుకోగలిగితే, తెలుసుకుని ఇక మీదట చేయకుండా ఉండాలి అంటే ఈ వీడియోని తప్పకుండా అందరూ కూడా చూడాలన్నమాట. మనం అమ్మవారికి చేసే పూజల్లో ఈ మూడు తప్పులనేవి ఎప్పుడు కూడా చేయకూడదు. ఆ తప్పులు ఏంటి, ఎందుకు చేయకూడదు, ఆ విషయం ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాము. మనం వారాహి అమ్మవారిని ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటాం కదా. చాలామంది కూడా చెప్తూ ఉంటారు, మా ఇంట్లో ఫోటో లేదండి, విగ్రహం లేదు, మేము అమ్మవారిని ఎలా పూజించాలి? ఇదే ప్రశ్న ప్రతి వీడియోలో కూడా ఎవరో ఒకరు మనకి కామెంట్ సెక్షన్లో చేస్తూ ఉంటారనమాట. అయితే వారికి మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు అని బాధపడాల్సిన అవసరమే లేదు. అమ్మవారికి మట్టి ప్రమిదలో కొంచెం నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ దీపంలోని అమ్మవారిని వెలుగును అనేది మనం చూసుకోవచ్చు. మామూలుగా కూడా అందరూ కూడా కామాక్షమ్మ దీపం వెలిగిస్తూ ఉంటారు. ఆ దీపంలో అమ్మవారి యొక్క రూపం కనబడింది. మేము కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమలో అమ్మవారి యొక్క ముఖం కనిపించింది, ఆకారం అనేది కనిపించిందని చాలామంది కూడా మెసేజ్లు పెడుతున్నారు. నమ్మకంతో మనం అమ్మవారికి కొలిచినట్లయితే, అమ్మవారిని మన ఇంట్లో పూజించుకోవాలి అనే ఒక ఆలోచన వస్తే చాలు, అమ్మవారు ఎప్పుడు కూడా మనతోనే ఉంటారన్నమాట. మనలో ఆ ఆలోచన కలగాలి అనే కారణం ఏంటంటే అమ్మవారు మనతో ఉంటున్నారు కాబట్టి, అమ్మవారు మనతో ఉన్నంత వరకు మనకి ఏ దిగులు కూడా ఉండదనమాట.
అయితే ammavaru మనతో లేదు, నేను అడిగిన కోరికలు అనేది ammavaru నాకు తీర్చడం లేదు, అమ్మవారి ఫోటో పెట్టుకోలేకపోతున్నానని బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవ్వరూ కూడా అలా బాధపడకండి. మీ ఇంట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవచ్చు. అమ్మవారి ఫోటోని మనకు ammavaru కులదైవంగా లేరు కాబట్టి మనం ఇలా కూడా అనుకోవచ్చు. చాలామంది కూడా ఎవరైనా సరే పెద్దవాళ్ళు మాట వినండి. అమ్మవారిని మంచి రోజుల్లో శుక్రవారము, పంచమి రోజు ఇలాంటి రోజుల్లో అమ్మవారికి ఒక దీపంలోని అమ్మవారి యొక్క వెలుగును చూసుకొని అమ్మవారిని పూజించండి. అయితే అలా చేస్తే ammavaru మీతో ఉన్నట్లన్నమాట. నాకు ఇది కావాలి, నాకు అది కావాలని ఎప్పుడు కూడా అమ్మవారిని అడగొద్దు. మనం ఏదైతే మనస్ఫూర్తిగా మనం ప్రేమతో అమ్మవారిని పూజిస్తామో ఆ స్వచ్ఛమైన ప్రేమను మాత్రమే ammavaru చూస్తారు. అమ్మ వచ్చేసి మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. మన కష్టాల్ని, మన బాధల్ని మనకి దూరం చేస్తూ మనకు రక్షణగా ఉంటారు. అయితే ammavaru మనం చేసే పూజల్లో మనం చేసే మూడు తప్పులు ఏంటంటే, మొదటిది ఏంటంటే మనకి ఎవరైనా శత్రువులు ఉన్నారనుకోండి, మన శత్రువులు మనకు చెడు చేస్తూ ఉన్నారు, మనకు తిడుతూ ఉన్నారు. అలాంటప్పుడు మనం వారాహి అమ్మవారికి నిత్యం కూడా పూజించుకునేటప్పుడు, అమ్మ వారు మాకు చాలా బాధ పెడుతున్నారు, వాళ్ళని నువ్వు ఏ విధంగా అయినా సరే శిక్షించు తల్లి, వాళ్ళని నాశనం అయిపోయేలా చెయ్యి తల్లి అని అమ్మవారికి ఎప్పుడు కూడా కోరుకోకూడదనమాట. మనం ఎప్పుడు కూడా వారాహి అమ్మవారికి మనకి కష్టంగా ఉన్నప్పుడు, ఎవరైనా మనల్ని దూషిస్తూ తిడుతూ ఉన్నప్పుడు, శత్రువులుగా మారినప్పుడు అమ్మవారికి ఏ విధంగా చెప్పుకోవాలంటే, అమ్మా నా తప్పు ఏదైనా ఉంటే నన్ను క్షమించు తల్లి, వాళ్ళు నన్ను ఇలా చేస్తున్నారు, అలా అంటున్నారు, వాళ్ళని నువ్వే చూసుకోవాలి, నా జోలికి రాకుండా నువ్వే చూసుకోమ్మా, నువ్వే నాకు రక్షణగా ఉన్నావు, నన్ను కాపాడు తల్లి అని ఈ విధంగా అయితే మనం కోరుకోవాలి. కానీ వాళ్ళని శిక్షించమని, వాళ్ళని దండించమని, వాళ్ళని ఏదో నాశనం అయితే చెయ్యాలని మనమైతే అమ్మవారికి చెప్పకూడదనమాట. అయితే అమ్మవారిపై అంతా కూడా భారం వేసి మనం ఏదైనా సరే అమ్మవారికి మొక్కినట్లయితే అమ్మవారే మనల్ని రక్షిస్తారనమాట. కాబట్టి ఈ విధంగా అమ్మవారిని ఎప్పుడు కూడా మొక్కకండి, ఈ విధంగా అమ్మవారికి ఎప్పుడు కూడా అడగకండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం కదా, అమ్మవారికి పంచమి తిథుల్లో ముఖ్యంగా పూజిస్తూ ఉంటాం కదా, అమ్మవారికి ఇష్టమైన దీపాలు కూడా పెడుతున్నాము, ammavaru నవరాత్రులు కూడా చేశాను, అయినా కూడా ammavaru కరుణించడం లేదు, నా మొర ఆలకించడం లేదు, నా బాధల్ని కష్టాలను ammavaru తీర్చడం లేదు, నేనింకా పూజ అనేది అమ్మవారికి చేయను, ఎందుకు నన్ను కరుణించినప్పుడు అమ్మవారికి పూజించడం అని అమ్మవారిని ఎప్పుడు కూడా దూషించకూడదు. మనం చేసే పని ఎప్పుడు కూడా మనం చేయాలి. ammavaru అనుగ్రహం తప్పకుండా ఇస్తారు. మన కష్టాలు మన దోషాలు తీరడానికి కాలపరిమితి అనేది ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు మనం ఓపికగా ఉండాలి. కానీ అమ్మవారిని ఎప్పుడు కూడా మనం దూషించి దుర్భాషలాడకూడదు. ammavaru photo నేను పెట్టుకున్నాను కదండి, ఆ ఫోటో వల్ల నాకేమీ జరగట్లేదు. ammavaru photo పెట్టుకుని అప్పుడు నాకు ఏదో ఒక మంచి చేస్తారని ఫోటో ఉంచుకున్నాను, నాకు మంచి అనేది అస్సలు జరగట్లేదు కదా అమ్మవారి యొక్క ఫోటో నేను తీసేస్తాను, తీసుకెళ్ళి ఎక్కడైనా గుడిలో పెట్టేస్తానని ఈ విధంగా ఎప్పుడు కూడా అనకూడదు. మనం ఏదైనా మన పిల్లలు తప్పు చేసినప్పుడు వాళ్ళని మనం దూరంగా పంపం కదండి. వాళ్ళకి నచ్చ చెప్పుకొని, వాళ్ళకి ఓపికగా చెప్పుకొని వాళ్ళు మారేంత వరకు కూడా మనం ఓపికగా ఎదురు చూస్తాము. అదేవిధంగా ammavaru కూడా మనం అడుగుతాము. అమ్మ మన కోరికలు తీర్చేంత వరకు కూడా మనం నెమ్మదిగా ఉండాలి. మన కోరిక ammavaru తీర్చలేదు అంటే దానికి ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు వేచి ఉండాలి. కాబట్టి అమ్మవారిని ఎప్పుడు కూడా ఈ విధమైన కోరికలు, ఈ విధమైనటువంటి దూషించడాలు, ఆ ఫోటోను తీసేస్తాను ఇలా అనడం అనేది చాలా మంచిది కాదనమాట. ఇంకా మూడో తప్పు ఏంటంటే, అమ్మవారిని నేను ఎంతో కాలంగా పూజిస్తున్నానండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ammavaru నాకు కనిపించాలని ఎంతోమంది కూడా చెప్తూ ఉన్నారు. మాకు కనిపించారు, మాకు కలలో కనిపించారు, మాకు కలలో దర్శనమిచ్చారు, నాకు మాత్రమే ఎందుకు ammavaru కనపడట్లేదు, దర్శన భాగ్యం అనేది నాకు ఎందుకు ammavaru కనిపించడం లేదు, నేను అంత దురదృష్టవంతురాలినా, అమ్మవారి దర్శన భాగ్యానికి నోచుకోలేని దాన్నా, ఎందుకు అమ్మవారికి ఇంకా పూజలు చేయడం, నేనెందుకు అమ్మవారిని నమ్ముకుని ఉండడం, అమ్మవారికి భక్తురాలుగా నేనెందుకు ఉన్నాను, ammavaru నాకే ఎందుకు కనిపించడం లేదు, అమ్మవారి అనుగ్రహం ఎందుకు నాకు చూపించడం లేదని బాధపడుతూ ఇంకా ఎప్పటికైనా ఇలాగే ఉండాలా, అమ్మవారి కనిపిస్తేనే కదా ఒక నమ్మకం అనేది ఉంటుందని ఇలా అనుకుని బాధపడుతూ చాలామంది ఉంటారు. కానీ ammavaru ఎప్పుడు కూడా ఫోటోల రూపంలో మనకి స్వప్న దర్శనం అనేది కనిపించరు. అమ్మవారి స్వప్న దర్శనము ఏదో ఒక రూపంలో అందరికీ కూడా వస్తూనే ఉంటారు. అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలిచే వారికి తప్పకుండా ఏదో ఒక రూపంలో ammavaru కనిపిస్తారు. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు అంటే అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, వేరుశెనగుళ్ళు, చిలకడ దుంపలు, చెరుగ్గళ్ళు, అలాగే తేనె కానివ్వండి, దానిమ్మ పళ్ళు కానివ్వండి, లేదంటే పెద్ద పెద్ద ముత్తైదులు ఉంటారు కదా, మనకు తెలిసిన వాళ్ళ రూపంలో ఎవరో ఒక రూపంలో పెద్ద ముత్తైదులు కావచ్చు, చిన్న పాపలాగా కూడా కావచ్చు, లేదంటే పసుపు కుంకుమ ఇలాంటి వాటిల్లో అరటి పళ్ళు కానివ్వండి, బెల్లం పానకం రూపంలో, యాలకులు, పచ్చకర్పూరం ఇలాంటి రూపాలన్నింటిలో కూడా అమ్మవారి దర్శనం అనేది మనకు కలుగుతుంది. అమ్మవారే ప్రత్యక్షంగా వచ్చి అమ్మవారి రూపమే మనకి కనిపించాలంటే ఆ రూపాన్ని ఎవ్వరూ కూడా తట్టుకోలేరండి. ammavaru ఆ రూపంలోనే కాదు, ఏదో ఒక రూపంలో అమ్మవారి దర్శనం అనేది ఇస్తూ ఉంటారు. అది చాలామంది కూడా తెలుసుకోలేక ammavaru నా వెంట లేరు అని బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ మూడు తప్పులనేది మనం ఎప్పుడు కూడా చేయకూడదనమాట. అమ్మవారిని ఈ విధంగా మనం అడగకూడదు. ఏదైనా సరే పాజిటివ్గా అమ్మవారిని అడగాలి. మనకి ఏదైనా కావాలి అన్నా, ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు అమ్మవారిని మంచిగా పాజిటివ్గా అడగాలి. క్వశ్చన్ మార్క్ వేసి మాత్రం ఎవ్వరు కూడా అడగవద్దు. కాబట్టి ఈ మూడు తప్పులనేది ఎవ్వరు కూడా చేయొద్దు. varahi అమ్మవారి ముందు ఏ మూడు తప్పులు చేయకూడదో అందరూ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.